శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. అగస్త్యుడు దక్షిణాపథానికి వచ్చి కొల్హాపురి మహాలక్ష్మిని సందర్శించాడు. ఆ మహాలక్ష్మి ఎంతటి శక్తి గలది అంటే బ్రహ్మ సృష్టికి, విష్ణువు యొక్క పరిపాలనకు, రుద్రుని యొక్క సంహార శక్తికి, లయశక్తికి ఈ మహాలక్ష్మి అమ్మయే ఆధారం. ఈశ్వరునికి ముఖ్యంగా ఐదు పనులు చెప్పబడ్డాయి. సృష్టి, స్థితి, సంహార, తిరోభావ, అనుగ్రహము అనేటటువంటి ఐదు ఈశ్వరుని యొక్క లక్షణాలు. ఈ ఈశ్వరుని లక్షణాల యొక్క శక్తికి కూడా అమ్మవారే కారణం. ఆమెను అనంత వైభవంతో ఈ సంసార చక్రాన్ని నడిపించేటువంటి మహాశక్తిగా, దేవేంద్రాదులి దేవతలకు కూడా శక్తినిచ్చే అమ్మవారిగా అగస్త్యుడు విస్తృతంగా వర్ణించి చెప్పాడు. ఆ స్తుతికి మెచ్చినటువంటి అమ్మవారు వరాన్ని కోరుకోమని ఆ లక్ష్మీదేవి అగస్త్యుణ్ణి అడిగింది. అడిగి తానే మళ్ళీ ఇంకా చెప్పింది, ఇక మీదట రాగల తొమ్మిదవ ద్వాపరంబున నీవు వ్యాసుండవై వారణాసీపురంబున వేద పురాణ సహిత ధర్మంబులు వక్కాణింపగలవాడవు అని చెప్పింది. రాబోయేటువంటి తొమ్మిదవ ద్వాపర యుగంలో నీవు వ్యాస మహర్షిగా పుడతావు. ఆ వారణాసిలో వేదములు, పురాణములు, సంహితలు, ధర్మంబులు వీటన్నిటినీ ప్రవచించేటటువంటి మహా మహాత్ముడుగా నీవు ఉండగలవు అని ఆశీర్వదించింది మహాలక్ష్మి. కానీ ఇప్పుడు మాత్రం నీవు వెంటనే మలయ కాననానికి వెళ్ళి అక్కడ కుమారస్వామి ఉన్నాడు, అతని దర్శనం చేసుకో. కుమారస్వామి వలన నీవు వారణాసి యొక్క గొప్పతనాన్ని అంతటినీ చక్కగా వి విను, మహాత్మ్యాన్ని వినుము అని చెప్పింది మహాలక్ష్మి. అంతటి బయలుదేరి ముందుకు సాగిపోతున్నాడు అగస్త్య మహాముని లోపాముద్రతో కలిసి. అలా వెళ్తూ ఉండగా ఆయనకి ఎట్ట ఏట శ్రీశైల పర్వతం కనపడింది.
ఈ శ్రీశైలానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు వాకిలి త్రిపురాంతకమైతే దక్షిణపు వాకిలి సిద్ధవటము, పడమటి వాకిలి అలంపురము, ఉత్తరపు వాకిలి మాహేశ్వరం అని ఈ నాలుగు మహాద్వారాలతో కూడుకున్నటువంటిది శ్రీశైల మహాపర్వతం. ఆ పర్వతం దివ్యామృత నిర్మల శ్రీ స్వయంభూ జ్యోతిర్లింగమూర్తి అయినటువంటి శ్రీ మల్లికార్జున శ్రీమన్మహాదేవుని యొక్క నిజ నివాసం. ఏ విధంగా అయితే కాశీ విశ్వనాథుని యొక్క నిజ నివాసము, అదేవిధంగా శ్రీ మల్లికార్జుని యొక్క నిజ నివాసము శ్రీశైలం. అక్కడ ముందుగా మనకి పాతాళగంగ, పిమ్మట హటకేశ్వరం, అటు పిమ్మట సాక్షి గణపతి మనకి దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీనాథుడు ఆ అగస్త్యునికి వింధ్యాటోప విధ్వంసి అనేటటువంటి సంబోధన చేస్తాడు. మనకి ఈ భౌతిక లోకంలో ఏ విధంగా అయితే ఎంఏ, పిహెచ్, డీలిట్లు ఉన్నాయో అలా ఒక్కొక్క బిరుదుని వాతాపిల్వల్ని సంహరించినవాడు, శ్రీ విశ్వేశ్వరుని తన ఆత్మలో ధరించినవాడు, ఇలా వర్ణించి చెప్తూ శ్రీనాథుడు ఇక్కడ వింధ్యాటోప విధ్వంసి అని చెప్తాడు. వింధ్యుని యొక్క గర్వాన్ని విధ్వంసం చేసినవాడు. ఒక్కసారిగా ఇంతవరకు జరిగినటువంటి కథని మనకి జ్ఞాపకం చేశాడు ఈ వాక్యం ద్వారా శ్రీనాథుడు. అక్కడ అగస్త్యుడు హ్రీంకారం మంత్రాన్ని నిరంతరం పారాయణ చేస్తాడు. ఈ హ్రీంకారము అనేటటువంటి హ్రీం అనేటటువంటి మంత్రము అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని వర్ణించేది అని గురువులు శ్రీ హరేరామ శర్మ గారు ఒకసారి చెప్పడం జరిగింది. ఇక్కడనే అనేకమైనటువంటి శ్రీశైలంలో దేవతా దేవతలను సందర్శిస్తూ ఇష్టకామేశ్వరి దేవతని కూడా సందర్శించారు అగస్త్య లోపాముద్రుడు. ఈ ఇష్టకామేశ్వరి జనుల యొక్క మునుల యొక్క కోరికలన్నింటినీ తీర్చేటటువంటిది. రెండవది, ఆమెని దర్శించిన వాళ్ళు చెప్తారు, ఆమె యొక్క పాదాలు స్పృశిస్తే మెత్తగా ఆమె ఒక విగ్రహంలా కాకుండా ఒక మూర్తిమంతమైనటువంటి తేజోవంతమైనటువంటి అమ్మవారుగా ఇష్టకామేశ్వరిని జనులు వర్ణించి చెప్తారు. చింతామణి గణపతిలాగా అన్ని కోరికలు ఆమె తీర్చేది అని వర్ణించి చెప్తారు. ఇంకా తరువాతి కథలోకి మనము తరువాత సాగిపోదాము.